శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం తులారాశి వారు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే, అంటే 12 రాసుల్లో ఒకటైనటువంటి తులారాశి వాళ్ళు మిగతా 11 రాసులు, అంటే మిగతా 11 రాసులు ప్లస్ తులారాశి వారిని గనక చేసుకునేటట్లయితే వాళ్ళ యొక్క వివాహ జీవితం ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఇక్కడ తులారాశి అనగా చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలని తులారాశిగా మనం చెప్తాం. అయితే ఈ తులారాశి వాళ్ళు సహజంగానే న్యాయబద్ధంగా ఉంటారు. అలాగే వాళ్ళు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తారు. ఒక పర్టిక్యులర్ డిసిప్లిన్ని కలిగి ఉంటారు. ఎంతమంది వాళ్ళ జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు క్రమశిక్షణని తప్పరు. అంటే సోమరిపోతులతో ఉన్నా, హార్డ్ వర్కర్స్తో ఉన్నా, అంటే కష్టపడి పనిచేసే వాళ్ళతో వీళ్ళు కలిసి ఉన్నప్పటికీ, సోమరిపోతులతో కలిసి ఉన్నప్పటికీ వీళ్ళ సహజసిద్ధమైనటువంటి స్వభావాలు మారవు. అంటే పరిస్థితికి కాలానికి అతీతంగా నిలబడగలిగినటువంటి తులారాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితం ఆనందప్రదంగా ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయల్లాగా ఎంతో సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, అలాగే ఎవరిని చేసుకుంటే విజయాలు లభిస్తాయి, ఎవరిని చేసుకుంటే ఆర్థికాభివృద్ధి కలిగి ఉంటుంది, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. అయితే ఇది తెలుసుకోబోయే ముందు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, జాతక పొంతన అంటే ఎవరు ఎవరిని చేసుకోవాలనేటువంటి విషయంలో వివాహ పొంతన గ్రహస్థితిని బట్టి నిర్ణయించాలి. అయితే ఇప్పుడున్న స్థితిలో మనకి ముందు ఒక అవగాహన అంటూ ఏర్పడితే తర్వాత మనం పూర్తి స్థాయిలో డీప్గా చూసి వివాహ పొంతన ఎలా ఉందనేది నిర్ణయిస్తే అప్పుడు వాళ్ళ యొక్క జీవితాలు ఇంత ఖచ్చితంగా ఇలా ఆనందప్రదంగా ఉంటాయి, అదేవిధంగా కలిసి వస్తుంది చేసుకున్న తర్వాత. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ వివాహం చేసుకుంటే నాకు కలిసి వస్తుందా అని అడుగుతారు. ఈ మాట ఇప్పటిది కాదు, మనం పూర్వకాలం నుంచి వింటున్నటువంటి మాట. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని, అంటే ఒకళ్ళు ఒకళ్ళతో కలిసినటువంటి వేళ ఎంతో విశేషమైనటువంటిది. ఆ కలిసినటువంటి వేళలో మంచి గడియల్లో మంచి జాతకులతో, అంటే మంచి జాతకుడితో కానీ మంచి జాతకురాలతో కానీ కలిసినప్పుడు మంచి ఉచ్చస్థితికి వెళ్తారు. ఇది తెలియజేయడం కోసం ముందు బ్రీఫ్గా ఏ రాశి వాళ్ళు ఏ రాశిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. దాంట్లో భాగంగా ముందుగా తులారాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని గనక వివాహం చేసుకుంటే ఈ మేషరాశికి తులారాశికి సమసప్తక స్థితి, అంటే మనం వాడుక భాషలో చెప్పాలంటే మేషరాశి తులారాశి సమవుజ్జీలు. అంటే మేషరాశి వాళ్ళకి దుడుకు స్వభావం ఉంటుంది, తులారాశి వాళ్ళకి డిసిప్లిన్డ్ మేనర్. అంటే వీళ్ళకి దుడుకు స్వభావం లేకుండా స్మూత్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్టబర్న్గా ఉంటారు, ఏమాత్రం ఎక్కడా బెసకరు. ఇలాంటి వాళ్ళు ఇద్దరు అంటే తులారాశి వారు మేషరాశి వారిని, అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కనుక చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి జీవితం ప్యారలల్గా నడుస్తుంది. అంటే ఇద్దరు ఉద్యోగస్తులై ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వేళకి కనుక ఇంటికి వెళ్ళగలిగే పరిస్థితి ఉంటే వీళ్ళు వివాహం చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకళ్ళు యాక్టివ్గా ఒకళ్ళు ప్యాసివ్గా, అంటే ఒకళ్ళు ఉద్యోగం చేస్తూ బిజీగా ఉంటూ ఒకళ్ళు ఖాళీగా ఉండేటట్లయితే వాళ్ళిద్దరి జీవితాల్లో కొద్దిగా ఈగో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోవటం మంచిది. ఇకపోతే వృషభ రాశి వాళ్ళు నీ కనుక ఈ తులారాశి వాళ్ళు వివాహం చేసుకునేటట్లయితే వృషభ రాశికి తులారాశికి షష్టాష్టక స్థితి కనుక ఈ పొంతన అనేటువంటిది అంత యోగ్యం కాదు. అంటే 6, 8 స్థానాలు ని షష్టాష్టకాలు అంటారు. వృషభ రాశి, తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి డిసిప్లిన్డ్ మేనరు ఒక రకంగా హిట్లర్ అంటాను చూడండి, అంటే డిసిప్లిన్డ్గా, వెరీ డిసిప్లిన్డ్గా ఉన్న వాళ్ళని ఈ తులారాశి వాళ్ళలో ఎక్కువగా మనం చూస్తుంటాం. ఈ వృషభ రాశి వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉంటారు. అంటే ఒక అవసరమైనప్పుడు డిసిప్లిన్డ్గా ఉంటారు, అవసరం లేనప్పుడు రిలాక్స్ అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పొంతన అనేటువంటిది అంత గొప్పగా ఉండదు, పైగా పనికిరాదని కూడా చెప్పవచ్చు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య షష్టాష్టక తిథి వలన వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది లేకపోతే జాతకరీత్యా ఏ దోషమైతే వీళ్ళ జాతకాల్లో ఉంటుందో దాని రీత్యా వీళ్ళు ఖచ్చితంగా ఆ ఇబ్బందిని ఫేస్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కనుక తులారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోవటం పనికిరాదు. అలాగే తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే సహజంగా కొంచెం సరదాగా మాట్లాడి సరదాగా చెణుకులతో, వెటకారాలతో, వ్యంగ్యాస్త్రాలతో లైఫ్ని ఈజీగా, కామ్గా, ఈజీగా నడిపేసి చాలా సరదాగా ఉండాలనుకునేటువంటి మిథున రాశి వాళ్ళు ఈ తులారాశి వాళ్ళని, అంటే వీరు డిసిప్లిన్డ్గా ఉంటారు, అవసరమైనంత వరకే మాట్లాడతారు, అవసరమైనంతే మాట్లాడతారు. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ వృత్తి స్థానాలని బట్టి వాళ్ళిద్దరి మధ్య పొంతన కుదిరితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇద్దరు ఐడియల్గా ఉండేటట్లయితే, లేదా ఇద్దరిలో ఒకళ్ళైనా సరే ఖాళీగా ఏ పని లేకుండా ఇంట్లో ఉండేటట్లయితే వాళ్ళిద్దరి మధ్య కొద్దిపాటి ఘర్షణలు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ గ్రహస్థితి కనుక అనుకూలించినట్లయితే తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకోవడం మంచిదే. అలా చేసుకోవటం వలన ఆర్థికంగా పుంజుకుంటారు. కాకపోతే కాస్త గ్రహస్థితిని పరిశీలించుకోవాల్సిన పరిస్థితి అక్కడ ఉంటుంది. ఒకటి. ఇకపోతే తులారాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే ఇది ఎంతో గొప్ప కాంబినేషన్, అంటే గొప్ప కలయిక కింద చెప్పబడుతుంది. కారణం ఏంటంటే సహజ సిద్ధంగా సున్నితమైన స్వభావం కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఈ తులారాశి వాళ్ళుని చేసుకునేటట్లయితే ఈ తులారాశి వాళ్ళకి డిసిప్లిన్డ్ మేనరు, కర్కాటక రాశి వాళ్ళకి సున్నితమైన మనస్తత్వం ఉండటం వలన ఒకళ్ళు పూర్తి స్థాయిలో, ముఖ్యంగా దీంట్లో తులారాశి వాళ్ళు పూర్తి స్థాయిలో విజయం చెందడానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుంది కనుక తులారాశి వాళ్ళు జాతకాలు కుదిరేటట్లయితే కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవటానికి ఒక అడుగు ముందుకేయడం అనేటువంటిది చాలా మంచి స్థితి కింద చెప్పబడుతుంది. కారణం ఏంటంటే తులారాశి నుంచి కర్కాటక రాశి దశమ భావం అవుతుంది, అంటే రాజ్యస్థానం అవుతుంది. మంచి అధికారాన్ని, గొప్ప విజయాన్ని సాధించాలనుకునేటువంటి తులారాశి వాళ్ళు కొద్దిగా జాతకంలో మిగతా పొంతనలను చూసి కర్కాటక రాశి వాళ్ళని కనుక చేసుకునేటట్లయితే మంచి స్థితిని పొందుతారు. తర్వాత తులారాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే ఏం జరుగుతుందంటే ఈ తులారాశి వాళ్ళు డిసిప్లిన్డ్గా ఉంటారు, సింహరాశి వాళ్ళు రిజర్వ్డ్గా ఉంటారు. అలాగే ఈ తులారాశి వాళ్ళు వాళ్ళు చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తి స్థాయి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, సోమరితనానికి తావివ్వరు. కానీ సింహరాశి వాళ్ళు హార్డ్ వర్కర్స్ అయినప్పటికీ కూడా పొరపాటున ఒక్కసారి కనుక సోమరితనం అలవాటైతే అప్పుడు వాళ్ళ మధ్య కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక కొంచెం ఆలోచించి వాళ్ళ గ్రహస్థితులను పరిశీలించిన తర్వాత సింహరాశి వాళ్ళని చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే ఈ చేసుకునేటప్పుడు ఈ సింహరాశి తులారాశి కాంబినేషన్లో విన్ అయ్యేది సింహరాశి వాళ్ళు అవుతారు. అంటే ఎవరిదైతే సింహరాశి అవుతుందో, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వాళ్ళు ఎక్కువ లాభం పొందుతారు ఈ తులారాశి వాళ్ళకంటే కూడా ఈ వివాహ సంబంధమైన విషయాల్లో. ఇకపోతే తులారాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఈ కన్యా రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహజ సిద్ధంగానే కొంచెం ఎవరు ఎలా చెప్తే అలా మౌల్డ్ అయ్యే పరిస్థితి, ఎంకరేజ్ చేసే కొద్దీ మంచి మంచి గొప్ప గొప్ప విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే తులారాశి స్త్రీని కన్యారాశి పురుషుడు చేసుకోవచ్చు, కానీ తులారాశి పురుషుణ్ణి కన్యారాశి స్త్రీ చేసుకోరాదు. కారణం ఏంటంటే ఈ రెండు రాశుల మధ్య ద్విద్వాదశ స్థితి ఉంటుంది. నేను చెప్పిన విధంగా తులారాశి స్త్రీ గనక కన్యారాశి పురుషుణ్ణి చేసుకునేటట్లయితే ఎంతో ఆర్థికంగా ఉన్నతమైన స్థితిని పొందటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఆర్థిక లాభం కలుగుతుంది వీళ్ళిద్దరి కాంబినేషన్లో. అలా కాకుండా తులారాశి పురుషుణ్ణి కన్యారాశి స్త్రీ చేసుకునేటట్లయితే కన్యారాశి ఒక రకంగా బలైపోతుందని చెప్పవచ్చు. ఇది కొద్దిగా మనం జాతక స్థితుల్ని గమనించిన తర్వాత ఖచ్చితంగా ఖాయం చేసి చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క సూచనను దృష్టిలో పెట్టుకుని తులారాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని వివాహం చేసుకోవాలి. ఇకపోతే తులారాశి వాళ్ళు అదే రాశికి చెందినటువంటి, అంటే వాళ్ళ రాశికి చెందినటువంటి ఇంకొక తులారాశి వాళ్ళని కనుక వివాహం చేసుకుంటే వాళ్ళ గ్రహస్థితి అంటే వాళ్ళ జీవిత స్థితి ఎలా ఉంటుందంటే ఒక్కటే మాట, రెండు కత్తులు ఒక వరలో ఇమడవు. ఒకే మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, ఒకే రకంగా ఉన్నటువంటి వాళ్ళు, ఒకే రకంగా ఆలోచించే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేసుకోవటం అనేటువంటిది, వివాహం చేసుకోవటం అనేటువంటిది పూర్తిగా నిషిద్ధమైన అంశం. దీనికి ఇంకొక ప్రత్యేకమైన కారణం కూడా ఉంటుంది. ముందు ఒకే రాశికి చెందినటువంటి తులారాశి వాళ్ళు వివాహం చేసుకుంటే స్త్రీ పురుషులు కొద్ది కాలం ఆనందంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ గ్రహచార రీత్యా ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శనో, అర్ధాష్టమ శనో, అష్టమ శనో వచ్చినప్పుడు ఆ తాకిడికి, ఆ బాధలకి, ఆ ఇబ్బందులకి వాళ్ళు తట్టుకోలేక విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తులారాశి వాళ్ళు ఇంకొక తులారాశి వాళ్ళని వివాహం చేసుకోరాదు. ఇది ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. ఇకపోతే తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, తులారాశి స్త్రీలు వృశ్చిక రాశి పురుషుణ్ణి చేసుకునేటట్లయితే ఖచ్చితంగా తులారాశి వాళ్ళు బలైపోతారు. అలా కాకుండా తులారాశి పురుషులు వృశ్చిక రాశి స్త్రీని కనుక చేసుకునేటట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా మంచి బలోపేతం అవుతారు. కొంచెం గొడవలు ఉన్నప్పటికీ సంసారంలో అంటే సహజంగానే వృశ్చిక రాశి వాళ్ళకి నచ్చని అంశం చెప్పినప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, కొంచెం ఘర్షణకు దిగుతారు. అటువంటి ఘర్షణలు, గొడవలు, తగాదాలు కొద్దిపాటి ఉన్నప్పటికీ కూడా గ్రహస్థితులు కలిసేటట్లయితే తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్ అనేది కొద్ది ఒక తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. కొంచెం ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని అవాయిడ్ చేయటమే మంచిది, అంటే చేసుకోకుండా ఉండటమే మంచిదిగా చెప్పబడుతుంది. ఇకపోతే తులారాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళ స్థితి కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరే, కానీ కలిసే ఉంటారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ విడిపోరు. కానీ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది, ఎవరి పరిస్థితి వాళ్ళది. అంటే రైలు పట్టాల్లాగా కలిసే ఉంటారు, విడివిడిగా ఉంటారు. అలాంటి విచిత్రమైన స్థితి ఈ తులారాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది. దాన్ని బట్టి ఆలోచించి వీళ్ళిద్దరికీ వివాహం చేయటం చెప్పదగ్గ సూచన. ఇకపోతే తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి కలయిక చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కేంద్ర స్థితి అవటం, తులారాశి అధిపతి అయినటువంటి శుక్రుడు, మకర రాశి అధిపతి అయినటువంటి శని, వీళ్ళిద్దరూ పరస్పరం మిత్రులు అవటం వల్ల, అదిగాక 4, 10 స్థానాలు అవటం వలన, అంటే కేంద్ర స్థానాల్లో ఉండటం వలన తులారాశి మకర రాశి వీళ్ళ స్థితి ఎంతో ఉన్నతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. జీవితంలో ఎవరైతే ఉన్నత శిఖరాల్లో ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ యొక్క పార్ట్నర్స్ తులారాశి మకర రాశి వాళ్లే అయి ఉంటారు. వాళ్ళ గ్రహస్థితులు ఏదన్నా పొరపాటున మరీ దారుణంగా ఉంటే తప్ప, కొంచెం గ్రహస్థితులన్నీ అనుకూలంగా ఉండి జాతకం కనుక బలంగా ఉండేటట్లయితే తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని చేసుకుంటే అద్భుతమైన విజయాలను సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు, వాళ్ళు సమాజంలో సొసైటీలో నెంబర్ 1 స్థానంలో ఉంటారని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే తులారాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని చేసుకునేటట్లయితే ఈ కాంబినేషన్ అనేది చాలా ఆనందదాయకమైన కాంబినేషన్ అవుతుంది. కారణం ఏంటంటే తులారాశి వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా డిసిప్లిన్డ్గా ఉంటారు, చక్కగా ఆలోచిస్తారు, న్యాయబద్ధంగా ఉంటారు, పరిస్థితుల రీత్యా చాలా ఇమ్మర్జ్ అంటే మెర్జ్ అయిపోయి పరిస్థితుల్లో కలిసిపోయి వాళ్ళ యొక్క జీవనాన్ని చక్కగా కొనసాగించగలుగుతారు. కుంభరాశి వాళ్ళు ఊహాజీవులు కనుక కుంభరాశి స్త్రీని గనక తులారాశి పురుషుడు గనక వివాహం చేసుకునేటట్లయితే ఎంతో ఆనందమైనటువంటి జీవితాన్ని, సంసార జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. అదేవిధంగా తులారాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషను మరలా షష్టాష్టకాలు అవుతుంది గనక మీనరాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ తులారాశి వాళ్ళ చేతిలో బలైపోతారు. కారణం ఏంటంటే మీనరాశి వాళ్ళు సహజ సిద్ధంగానే మృదు స్వభావులు. తులారాశి వాళ్ళు పైకి గట్టిగా మాట్లాడకపోయినప్పటికీ కూడా వాళ్ళు మైండ్లో స్టెబర్న్గా ఉంటారు. అంటే ఒక నిర్దిష్టమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. ఆ భావజాలాన్ని వాళ్ళు గనక మీనరాశి వాళ్ళ మీద గనక రుద్దితే వాళ్ళు సహజంగానే రిస్క్ పడిపోతారు, తట్టుకోలేరు. కనుక ఈ మీనరాశికి తులారాశికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేయటం అనేటువంటిది నిషిద్ధమైన అంశంగా చెప్పబడుతోంది. ఇది ఈ 12 రాశులతో తులారాశి వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే చివరిగా ఒక మాట ఏంటంటే, జాతకంలో గ్రహస్థితులన్నీ పరిశీలించిన తర్వాతనే ఇది చెప్పాలి. అయినప్పటికీ ఇది ఎందుకు చెప్పామంటే, ముందు మనం చూసుకునేటప్పుడు ఈ వ్యక్తి మనకు సూట్ అవుతాడా సూట్ అవడా అనేది తెలుసుకోవాలి. ఇది ముఖ్యమైన అంశం. రెండో విషయం ఏంటంటే, ఒకవేళ అంతకు ముందే చేసేసుకుని ఉన్నారు ఏ రాశుల వాళ్ళు, తులారాశి వాళ్ళు వేరే ఒక మేషరాశి వాళ్ళనో మీనరాశి వాళ్ళనో చేసుకుని ఉన్నారు ఉంటే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలిసేటట్లయితే మనలో మనం కొంచెం మార్పు కనుక చేసుకోగలిగితే వాళ్ళు మంచి ఆనందకరమైన జీవితాన్ని కొనసాగించగలుగుతారనేటువంటి ఉద్దేశంతోనే ఈ రాసుల కాంబినేషన్లో వివాహ పొంతన ఎలా ఉంటుందనేది మీకు తెలియజేయడం జరిగింది. అయితే ఒకవేళ తులారాశి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి పడని రాసులైనటువంటి మీనరాశి వాళ్ళు, అలాగే వృషభ రాశి వాళ్ళు, అలాగే సొంత రాశి అయినటువంటి తులారాశి వాళ్ళని చేసుకున్నప్పుడు, అదేవిధంగా తులారాశి పురుషుణ్ణి చేసుకున్నటువంటి కన్యారాశి స్త్రీలు, వీళ్ళకి గనక జీవితంలో ఇట్లాంటి వాళ్ళకి ఇందాక నేను చెప్పిన విధంగా జీవితంలో గనక కొన్ని గొడవలు, ఇబ్బందులు, ఆ సంసారపరమైన సమస్యలు వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ద్వారా ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్టేక్ చేసి ఆ సమస్యల నుంచి బయటపడి మంచి జీవితం కొనసాగిస్తారనే ఉద్దేశంతోనే మీకు వీళ్ళు ఈ విధంగా ఉంటారు, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వీటిని ఈ విధంగా సరిచేయాలని మీకు తెలియజేయటం జరుగుతుంది. ఇది తెలుసుకుని మంచి ఆనందకరమైన జీవితాన్ని, మంచి విజయవంతమైన జీవితాన్ని, ఆర్థిక లాభాలని పొంది కలిసొచ్చే జీవిత భాగస్వామితో ఉన్నత స్థితిని పొందాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.